Praise the Lord. ప్రధాన యాజకునికి అల్ తష్హేతు అను రాగం మీద పాడదగినది. దావీదు రచించిన కీర్తన. అనువాద గీతము. Praise the Lord. ప్రధాన యాజకునికి అల్ తషేతు అను రాగం మీద పాడదగినది. దావీదు రచించిన కీర్తన. అనుపద గీతము. అధిపతులారా, మీరు నీతిని అనుసరించి మాట్లాడుదురన్నది నిజమా? నరులారా, మీరు న్యాయమును బట్టి తీర్పు తీర్చుదురా? లేదే, మీరు హృదయపూర్వకముగా చెడుతనము జరిగించుచున్నారు. దేశమందు మీరు చేతి బలాత్కారము తూచి చెల్లించుచున్నారు. తల్లి కడుపున పుట్టినది మొదలుకొని భక్తిహీనులు విపరీత బుద్ధి కలిగియుందురు. పుట్టుకతోడనే అబద్ధములాడుచు తప్పిపోవుదురు. వారి విషము నాగుపాము విషం వంటిది. మాంత్రికులు ఎంత నేర్పుగా మంత్రించినను వారి స్వరము తనకు వినబడకుండునట్లు చెవి మూసుకొనినట్టి చెవిటి పాము వలెనున్నారు. దేవా, వారి నోటి పండ్లను విరగొట్టుము. యెహోవా, కొదమ సింహముల కొరలను ఊడగొట్టుము. పారు నీళ్ల వలె వారు గతించిపోవుదురు. అతడు తన బాణములను సంధింపగా అవి తునాతునకలైపోవును. వారు కరిగిపోయిన నత్తవలె నుందురు. సూర్యుని చూడని గర్భస్రావము వలె నుందురు. మీ కుండలకు ముళ్ళకంపల సెగ తగలక మునిపే అది పచ్చిదైనను ఉడికినదైనను ఆయన దాన్ని నెరగగొట్టుచున్నాడు. ప్రతిదండన కలుగగా నీతిమంతులు చూచి సంతోషించుదురు. భక్తిహీనుల రక్తంలో వారు తమ పాపములను కడుక్కొందురు. కావున నిశ్చయంగా నీతిమంతులకు ఫలము కలుగుననియు, నిశ్చయంగా న్యాయము తీర్చు దేవుడు లోకంలో నున్నాడనియు మనుషులు ఒప్పుకొందురు. Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. షాలోమ్.